లక్ష్మి అర్ధరాత్రి పూట తన బ్యాగ్ తీసుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదంతా కూడా చాటుగా ఉండి అంబిక, సుభాష్ ఇద్దరూ కూడా గమనిస్తూ ఉంటారు. అంబిక సుభాష్తో, సుభాష్ నువ్వు తప్పు చేయాల్సింది ఆ రోజు కాదు ఈరోజు. ఆ లక్ష్మిని చంపేసి నామరూపాలు లేకుండా చేయాలి అని చెప్పి అంటూ ఉంటే, అలాగే ఖచ్చితంగా చంపేస్తాను. లక్ష్మి ఇంట్లో నుండి వెళ్ళిపోతూ నా పని ఈజీ చేసింది. అదే ఇంట్లో అయ్యుంటే ఎవరో ఒకరు తనని కాపాడే అవకాశం ఉంది. ఇప్పుడు తను బయటకు వచ్చేస్తుంది కాబట్టి ఇంకా తనను ఎవరు కూడా కాపాడలేరు. ఆ లక్ష్మి చావు ఈరోజు నా చేతుల్లో గ్యారంటీ అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. తర్వాత లక్ష్మి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడు సుభాష్ తనని ఫాలో అవుతూ ఉంటాడు. లక్ష్మి నడుస్తూ ఉండగా తన వెంట ఏదో నీడ వచ్చినట్టుగా అనిపించడంతో భయంతో మరింత వేగంగా పరిగెడుతూ ఉంటుంది. సుభాష్ కూడా అంతే వేగంగా లక్ష్మిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మరోపక్క విహారికి రాత్రంతా నిద్ర పట్టకపోవడంతో లక్ష్మి ఏం చేస్తుందా అని చెప్పి తన గదిలోకి వచ్చి చూస్తాడు. అక్కడ లక్ష్మి లేకపోవడంతో కంగారు పడిపోతూ ఇల్లంతా కూడా వెతికి చూస్తాడు. లక్ష్మి ఇంట్లో నుండి వెళ్ళిపోయిందని కనిపెట్టేసిన విహారి తనని వెతుకుతూ రాత్రిపూట బయటకు వస్తాడు. సుభాష్ లక్ష్మి వెంట పడుతూ తన మీద కత్తితో దాడి చేయబోతూ ఉంటే లక్ష్మి కింద పడిపోతుంది. ఇక వెంటనే లేచి పరిగెత్తుతూ ఉంటే అప్పుడు సుభాష్ బలవంతంగా తన నోరు మూసి కత్తితో పొడవబోతూ ఉంటాడు. లక్ష్మి ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ అక్కడికి వచ్చి సుభాష్ చేతిలో ఉన్న కత్తిని గట్టిగా పట్టుకుంటాడు. దాంతో లక్ష్మి అక్కడికి వచ్చిన విహారీని చూసి షాక్ అవుతూ ఉంటుంది. తర్వాత సుభాష్ విహారీని తోసేసి అక్కడి నుండి పారిపోతాడు. విహారీ చేతికి గాయమవుతుంది. దాంతో లక్ష్మి తన చీర కొంగుని చించి విహారీ చేతికి కట్టు కడుతుంది. ఏంటి విహారీ గారిది, మీ చేతికి గాయమైంది, అయినా నా కోసం మీరెందుకు ఇంతలా కష్టపడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు విహారీ, నా చేతికైంది చిన్న గాయమే లక్ష్మి, మరి నువ్వు చేస్తుంది ఏంటి? ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఈ టైంలో ఎందుకు ఇంట్లో నుండి వచ్చేసావు అంటే నా జీవితంలో నుండి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నావన్నమాట అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అది కాదు విహారీ గారు, ఇన్ని రోజులు నేను కోరుకుంది సహస్ర అమ్మగారి మెడలో మీరు తాళి కట్టాలని. మీ పెళ్ళి జరిగిపోయింది కాబట్టి ఇక్కడ నేను మీకు అడ్డుగా ఉండకూడదు. నేను ఇక్కడే ఉన్న దగ్గర నుండి మీరు నన్ను చూస్తూ బాధపడుతూ సహస్ర అమ్మగారితో సంతోషంగా జీవించలేరు. అందుకే మీరు సంతోషంగా ఉండాలని ఇలా చేశాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు విహారీ, నువ్వు లేకుండా నా జీవితంలో సంతోషం ఎక్కడి నుండి ఉంటుందని అనుకుంటున్నావు లక్ష్మి? అందరూ నన్ను ఫోర్స్ చేస్తూ ఉంటే, సహస్ర చావు బతుకుల్లో ఉంటే తప్పనిసరి పరిస్థితుల్లో తాళి కట్టాను. కానీ నిజానికి నేను భార్య అనుకుంటుంది, భార్యలాగా ఫీల్ అవుతుంది మాత్రం నిన్నే, నువ్వే నా భార్యవి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. కానీ మీరు నా మెడలో తాళి కట్టిన విషయం ఎవరికీ తెలియదు విహారీ గారు. మీ కుటుంబ సభ్యుల సమక్షంలో వాళ్ళందరి అంగీకారంతో మీరు తాళి కట్టింది సహస్రామ గారికి. కాబట్టి మీరు సహస్రామ గారిని భార్యగా అంగీకరించి తనతో కొత్త జీవితాన్ని ప్రారంభించండి, నన్ను మర్చిపోండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నిన్ను మర్చిపోవడం అంటూ జరగదు లక్ష్మి, ఎందుకంటే నేను నిన్ను మనసారా ప్రేమిస్తున్నాను. ఈ జన్మకి నువ్వే నా భార్యవి, సహస్ర ఎప్పటికీ నా భార్య కాలేదు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. కానీ మీరు నన్ను భార్యగా అంగీకరించడం వల్ల మీరే నష్టపోతారు విహారీ గారు, నా వల్ల మీకంటూ ఎటువంటి సంతోషం ఉండదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అయినా పర్వాలేదు లక్ష్మి, కష్టమైన సుఖమైన ఏదైనా సరే ఇద్దరం కలిసి అనుభవిద్దాము అని చెప్పి అంటూ ఉంటాడు. అయ్యో విహారీ గారు, మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నువ్వు ఎలాగైనా చెప్పు లక్ష్మి, ప్రస్తుతం నేను కూడా ఏమి చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను. ఎవరికి న్యాయం చేశానో ఎవరికి అన్యాయం చేశానో తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నాను. నా సమస్యకు పరిష్కారం కావాలంటే స్వామీజీనే అడగాలి. మనం స్వామీజీని కలుద్దాం పద అంటూ విహారీ లక్ష్మిని తీసుకుని స్వామీజీ దగ్గరికి వెళ్తాడు. ఇక అక్కడ స్వామీజీ విహారీ లక్ష్మీలను చూసి షాక్ అవుతూ ఉంటారు. స్వామి, నేను చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి విహారీ స్వామీజీ కాళ్ళ మీద పడిపోతాడు. బాబు లేనాయనా, ఏంటిది, ఏం తప్పు చేశావని చెప్పి స్వామీజీ అడుగుతూ ఉంటే, లక్ష్మి మెడలో నేను మూడు మూలు వేశాను. ఎప్పుడో మా పెళ్ళి జరిగిపోయింది, కానీ నిన్న అనుకోని పరిస్థితుల్లో నేను సహస్ర మెడలో కూడా తాళి కట్టాల్సి వచ్చింది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇప్పుడు లక్ష్మికి నాకు పెళ్లి జరిగిందన్న విషయాన్ని నేను ఇంట్లో చెప్పలేను, అలా అని లక్ష్మికి అన్యాయం చేయలేను. ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను స్వామీజీ, మీరే నా సమస్యకు పరిష్కారం చెప్పాలి అని విహారీ అంటూ ఉంటాడు. దాంతో స్వామీజీ విహారీ జాతకాన్ని పరిశీలించి, నాయనా నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వల్ల సమస్యల సుడిగుండంలో ఇరుక్కుపోయావు అని చెప్పి అంటూ ఉంటే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి స్వామీజీ మీరు అనేది, విహారీ గారు సమస్యల సుడిగుండంలో ఇరుక్కోవడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు స్వామీజీ, నీకున్న గండాల గురించే నీ భార్య లక్ష్మి గతంలో ఎన్నోసార్లు నీకోసం ఎన్నో పూజలు చేసింది. ఒక విధంగా తను చేసిన పూజల ఫలితంగానే నీకున్న గండాలన్నీ ఒక్కొక్కటిగా తొలగిపోతూ వస్తున్నాయి. కానీ ఇప్పుడు నువ్వు మరొక అమ్మాయి మెడలో తాళి కట్టావు కాబట్టి లక్ష్మి మెడలో నువ్వు కట్టిన తాళికి మహిమ తగ్గింది. నువ్వు చేసిన పొరపాటు వల్ల గండలన్నీ కూడా ఒక్కసారిగా నీ మీద దాడి చేయబోతున్నాయి అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటారు. దాంతో లక్ష్మి విహారీ జాతకం గురించి ఆలోచించి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. స్వామీజీ, దయచేసి అలా అనకండి, జరిగిందేదో జరిగిపోయింది, దయచేసి మా సమస్యకు పరిష్కారం చెప్పండి. విహారీ గారు నిండు నూరెళ్ళు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలి. అలా ఉండాలంటే ఏం చేయాలో చెప్పండి. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది కదా, అలాగే ఈ సమస్యకు కూడా పరిష్కారం ఉండే ఉంటుంది. ప్లీజ్ స్వామీజీ, దయచేసి ఏదైనా మార్గం ఉంటే చెప్పండి అని లక్ష్మి బతిమలాడుతూ ఉంటే, అమ్మ నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా జాలేస్తుంది, అందుకే నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి ఈ సమస్యకు ఖచ్చితంగా నేను పరిష్కారం చెబుతాను అంటూ మరొకసారి విహారీ జాతకాన్ని పరిశీలించి ఈ సమస్యకి ఒకే ఒక పరిష్కారం ఉంది. అదేంటంటే విహారికి బిడ్డ పుట్టాలి. ఆ బిడ్డ జాతక ప్రభావం వల్లే విహారీకున్న గండాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి స్వామీజీ చెప్పడంతో విహారీ లక్ష్మి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అవునమ్మా, నీకు పుట్టబోయే బిడ్డ వల్లే విహారీ జీవితం ఆధారపడి ఉంది. ఈ ఒక్క పరిష్కారం తప్ప మరి ఏ పరిష్కారము లేదు అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటారు. ఇక అలా స్వామీజీ చెప్పిన మాటలకి లక్ష్మి విహారీ ఇద్దరు కూడా షాక్ అవుతారు. విన్నావు కదా లక్ష్మి, ఇప్పుడు మనకి పుట్టబోయే బిడ్డ వల్లే నేను బతుకుతానట. నువ్వు నన్ను వదిలేసి దూరంగా వెళ్ళిపోతే నా జాతకాల్లో ఉన్న గండాల వల్ల నేను ఎక్కువ కాలం బతకను అని చెప్పి విహారీ అంటూ ఉంటే లక్ష్మి తన చేత్తో విహారీ నోటికి అడ్డంగా పెడుతూ, దయచేసి అలా మాట్లాడకండి విహారీ గారు, మీరు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి అంటూ ఉంటుంది. మరైతే నువ్వు నన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, పద వెళ్దామంటూ విహారీ లక్ష్మిని తీసుకుని ఇంటికి వస్తూ ఉంటాడు. మరోపక్క విహారీతో మాట్లాడదామని చెప్పి సహస్ర తన గదిలోకి వస్తుంది. విహారీ గదిలో లేకపోవడంతో ఇల్లంతా తిరిగి చూస్తుంది. ఇదేంటి బావ ఈ టైంలో ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి సహస్ర బాల్కనీలో నుండి చూస్తూ ఉంటే లక్ష్మి విహారీ ఇద్దరు కూడా ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇదేంటి ఈ టైంలో వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళుంటారు? నేను బావని విషయం గురించి డైరెక్ట్గా అడిగేస్తే బాగోదు, ఏదో ఒకటి చెప్పి ఇద్దరు తప్పించుకుంటారు. వీలైనంత త్వరగా మా శోభనానికి ముహూర్తం పెట్టించమని అమ్మకు చెప్పాలి. ఆ శోభనంతో మేమిద్దరం ఒకటైతే అప్పుడు బావను నా చుట్టూ తిప్పుకోవచ్చు, ఆ లక్ష్మిని శాశ్వతంగా దూరం చేయొచ్చు అని చెప్పి సహస్ర అనుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.